జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి Kattera Henry Christina గారిని సార్ chandrababu naidu గారు పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తారు. తాడికొండ నియోజకవర్గం వైఎస్ఆర్సిపి మాజీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చైర్పర్సన్ గారి భర్త కత్తెర సురేష్ గారిని పార్టీలోకి ఆహ్వానిస్తారు. ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి Kattera Henry Christina గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారికి మొదటిగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు ఒక సంతోషకరమైన దినంగా ఉంది. ఎందుకంటే ఎప్పటి నుండో ఊహించినటువంటి విధముగా ఈరోజు మమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పి మాకు ఎంతో ఘనముగా స్వాగతం ఇచ్చినటువంటి నాయకులకు నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ వాతావరణం ఎంత చక్కగా ఉందంటే దేవుడు చల్లటి వాతావరణాన్ని కల్పించాడు. ఎందుకంటే మీ అందరి ఆశీస్సులు నారా chandrababu naidu గారికి కావాలని దేవుడు ఈ వాతావరణాన్ని కల్పించాడు. మీ అందరికీ తెలుసు, హార్వెస్ట్ ఇండియా అనే సంస్థ ద్వారా 45 సంవత్సరాలు బడుగు పేద బలహీన వర్గాల వారికి మీ ఏరియాలో ఎంతో సేవ చేసినటువంటి పరిస్థితి మీకు తెలుసు. ఈరోజు ఈ పార్టీలో చేరామంటే ఇక్కడ మాకు సమన్వయ న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా ఇక్కడ మాకు గౌరవం లభిస్తుంది అని మేము తెలుసుకున్నాక మేము ఆలస్యమయ్యామని చింతిస్తున్నాం. కానీ దేవుడు మంచి సమయాన్ని ఇచ్చాడు. ఈరోజు Chandrababu గారి చేత ఈ యొక్క కండువా కప్పించుకునేటువంటి మంచి భాగ్యం మాకు దక్కింది. 12 సంవత్సరాలు వైసీపీలో ఉన్నాము. 12 సంవత్సరాలు ఏమి మాకు కనీసం మాకు వారి ద్వారా ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలు మాకు దక్కలేదు. మేము ఎంత కష్టపడ్డామో, భార్యాభర్తలము ఎంత డబ్బు పోగొట్టుకున్నామో, భార్యాభర్తలు ఇద్దరము రాత్రింబవళ్ళు ఎంత కష్టపడ్డామో మీ అందరికీ తెలుసు. ఒక్కసారి కూడా మమ్మల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తా అన్నారు, తాడికొండలో ఎమ్మెల్యే సీట్ ఇస్తానన్నారు. చివరి దాకా ఇన్ఛార్జిగా తిప్పారు 5 సంవత్సరాలు. చివరిలో వేరే వాళ్ళకి పిలిచి ఇచ్చారు. మరలా సురేష్ గారిని పిలిచారు. ఇప్పుడు మరి ఈ యొక్క తాడికొండ బాగలేదు, మీరు సురేష్ గారు అమ్మ మరి అక్కడ జడ్పీ చైర్మన్గా ఉంది కాబట్టి మీరు వెళ్ళి అక్కడ ఇన్ఛార్జిగా చేయండి, మీదే సీటు అన్నారు. చివరి దాకా కూడా తిప్పించుకున్నారు. సీటు ఇవ్వకుండా చివరిలో మరలా వేరే వారికి ఇచ్చారు. మరలా నన్ను పిలిచి ఎర్రగొండపాలెం వెళ్ళమ్మా నీదే సీటు అన్నారు. మరలా వేరే వారికి ఇచ్చారు. ఇట్ట మాట చెప్పడం మాట తప్పడం వైసీపీ నాయకులకి అలవాటు అయిపోయింది. మన మాట తప్పడం మరిమ తిప్పడం అంటారు, కానీ మాట తప్పేది వాళ్లే, మడవి తిప్పేది వాళ్లే. ఈరోజు నేను చెప్తున్నాను, మన రాష్ట్రం అభివృద్ధి బాటలో లేదు. ఏ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు ఇక్కడ లేదు. డెవలప్మెంట్ కావాలంటే, రాష్ట్రం అభివృద్ధి బాటలోనికి రావాలంటే, రాష్ట్రము అభివృద్ధి చెందాలంటే మరలా మనకి బాబు గారు రావాలి. మన యువకులకు జాబు రావాలంటే మరలా మనకి బాబు గారు రావాలి. మన గ్రామాలు డెవలప్మెంట్ కానీ, మన విద్యార్థులు మంచి మంచి భవిష్యత్తు కానీ, మన కుటుంబాలు అభివృద్ధిలోనికి రావాలంటే Chandrababu గారు రావాలి. కాబట్టి మీరందరూ దయచేసి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. 3 జిల్లాల ఆయన జడ్పీ చైర్మన్ అయినా నాకు అవసరం లేదు ఈ పదవి, నాకు Chandrababu గారే కావాలి నాయకులుగా అనుకున్నాను. పదవిని కూడా వదిలిపెట్టుకొని వచ్చేసాను. నాకు గౌరవం ఇక్కడ లభిస్తుంది, నాకు తెలుసు. రేపు మీరందరూ బాబు గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలి. అలాగే మన మరి నక్కా ఆనంద్ బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలి. అలాగే కృష్ణప్రసాద్ గారిని ఎంపీగా గెలిపించుకొని మరలా మనము మునుపటి వైభవాన్ని మరలా మనం తెచ్చుకోవాలి, మరలా మునుపటి డెవలప్మెంట్ని మనం చూడాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా Chandrababu గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you. జై హింద్.
Thank you తల్లి.